శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఇవాళ మనం ఆంధ్ర వాల్మీకిగా పిలుచుకునే మన వావిలికొలను సుబ్బారావు గారి గురించి క్లుప్తంగా చెప్పుకుని, ఆయన వాసుదాస స్వామిగా ఎలా మారారు, ఆయనకి ఒంటిమిట్ట కోదండ రామాలయానికి ఉన్న సంబంధం ఏమిటి, ఆయన ఎక్కడ తపస్సు చేసుకున్నారు ఒంటిమిట్టలో, అక్కడికి ఎలా వెళ్ళాలి అనేటువంటి ఆసక్తికరమైన విశేషాలు మనం ఇవాళ చెప్పుకోబోతున్నాం. ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి 10 మందికి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టండి. మీరు ఈ ఆలయాన్ని చూస్తూ ఉండండి, వారి గురించి మీకు చాలా విశేషాలు చెప్పబోతున్నాను. వీరు 23 జనవరి 1863వ సంవత్సరం కడపవాసులైనటువంటి రామచంద్రరావు, కనకమ్మ అనే పుణ్య దంపతులకు రెండవ సంతానంగా జన్మించారు. సహజంగా యోగులు మహాత్ములు పుట్టే ముందే కొన్ని దైవ సూచనలు వచ్చినట్టే వీరు గర్భంలో ఉన్నప్పుడే వీరి తల్లిగారికి ఒక అమోఘమైనటువంటి స్వప్నం వచ్చింది. అదేమిటంటే, ఆదిశేషుడు పడగలు విప్పి శిశువుకు గొడుగు పట్టినట్లు కల వచ్చింది. వీరి తల్లిదండ్రులు కూడా గొప్ప రామభక్తులు. జ్యోతిష్కులు ఈ పిల్లవాని జాతక చక్రం వేసి గొప్ప యోగి, అంతేకాదు మహాకవి కూడా అవుతాడని చెప్పి ఆశీర్వదించారు. వారి మాట ప్రకారమే చిన్నప్పటి నుంచి కూడా ఈ పిల్లవానికి రామభక్తి విపరీతంగా అబ్బింది. వీరికి తెలుగు, ఇంగ్లీష్, సంస్కృత భాషల్లో మంచి పట్టు ఉండేది. 20 ఏళ్ల వయసు కల్లా వీరికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉద్యోగం వచ్చింది ప్రొద్దుటూరులో. అలాగే 22వ సంవత్సరం వచ్చేటప్పటికి వివాహమైంది రంగనాయకమ్మ గారితో. అదే సంవత్సరం నరసింహాచార్యులు అనేటువంటి గొప్ప సాధకుని దగ్గర పంచ సంస్కార దీక్ష తీసుకుని శ్రీరామ షడక్షరి మంత్రాన్ని కూడా ఉపదేశంగా పొందారు. అప్పటి నుంచి ఆ మంత్రాన్ని అత్యంత నిష్ఠతో అనుష్ఠానం చేస్తూనే ఉన్నారు. వాల్మీకి రామాయణాన్ని అత్యంత శ్రద్ధాభక్తులతో పారాయణం చేస్తుండేవారు. వీరు ఒక రకంగా బమ్మెరపోతన భద్రాచల రామదాసు యొక్క కలయికని చెప్పొచ్చు. ఎందుకంటే అంత మహాకవి, అంత మహాభక్తుడును. ఈయన 1904 1908 మధ్య కాలంలో 7 కాండాలు 24,000 శ్లోకాలు ఉన్న వాల్మీకి రామాయణాన్ని 24,000 శ్లోకాలతో ఆంధ్రీకరించి 1908 అక్టోబర్ 9, 10, 11 తారీఖుల్లో ఇదే ఆలయంలో ఆ రామచంద్రస్వామి వారికి అంకితం ఇచ్చినటువంటి గొప్ప రామభక్తులు. ఆనాటి ఆ మహాసభకి అధ్యక్షత వహించింది ఎవరు అంటే ఆంధ్ర నాటక పితామహులు బళ్ళారి ధర్మవరం రామకృష్ణమాచార్యులు. ఆ సభలోనే వీరికి ఆంధ్ర వాల్మీకి అనేటువంటి బిరుదునిచ్చారు. ఈ ఒంటిమిట్ట కోదండ రామాలయానికి మనం వెళ్ళినప్పుడు వావిలకొలను సుబ్బారావు గారిని స్మరించుకోపోతే మన యాత్ర ఎంతో కొంత అసంపూర్ణం అని చెప్పక తప్పదు. ఎందుకంటే వీరికి ఈ ఆలయంతో అంత అవినాభావ సంబంధం ఉంది. ఈ ఆలయం యొక్క అభివృద్ధికి ఆయన ఎనలేని కృషి చేశారు. వీరు ఒకసారి 1920 సంవత్సరంలో ఘటికాచలం చేరారు కొన్ని యోగ సాధనల గురించి. అక్కడ వారు రాజయోగ సాధన, హఠయోగ ప్రక్రియలు చేస్తూ ఉంటే ఇద్దరు బైరాగులు కల్లో కనిపించి, ఎందుకు ఈ ముళ్లబాట రాళ్లబాటలు నడుస్తున్నావు, ఇదిగో ఈ రాజమార్గంలో వెళ్ళని చెప్పి వీరిని ఆ రాజమార్గంలో ప్రవేశపెట్టి అంతర్ధానమయ్యారు. మేలుకొన్నాక ఈ కల యొక్క అర్థం తెలియక 15 రోజులు అలాగే గడిపారు. తరువాత మళ్ళీ ఆ ఇద్దరు బైరాగులు కల్లో కనిపించి, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు, ఒంటిమిట్టకు రారాదా అని చెప్పి ఆదేశించారు. తరువాత సుబ్బారావు గారికి అర్థమైంది, తాను చేస్తున్న ఈ యోగాది తపశ్చర్యల కన్నా కూడా భక్తి యోగం చాలా ప్రభావవంతం, సులభమని గ్రహించి మరునాడే ఒంటిమిట్టకు చేరుకున్నారు. తర్వాత వారికి అర్థమైంది ఏంటంటే ఆ ఇద్దరు బైరాగులు కూడా సాక్షాత్తు శ్రీరామ లక్ష్మణులే. ఇంటి పేరు వావిలి కొలనులో మొదటి అక్షరం వా, వీరి అసలు పేరు సుబ్బారావులో సు, అలాగే దాసభక్తికి చిహ్నంగా దాసస్వామి. అలా వీరు వావిలికొలను సుబ్బారావు గారు వాసుదాసస్వామిగా అయ్యారు. 1922వ సంవత్సరంలో ఈ ఆలయ జీర్ణోద్ధరణ గురించి ఒక కొబ్బరికాయ పెంకును భిక్షపాత్రగా ధరించి ఈయన ఊరూరా తిరుగుతూ విరాళాలు స్వీకరించి ఇక్కడ స్వామివారికి కిరీటం చేయించారు. వీరు ఆంధ్రీకరించినటువంటి రామాయణం ఉంది కదా, దానికి తెలుగులో మందరం అనే పేరుతో వ్యాఖ్యానం రాశారు. అప్పటికీ వారి వయసు 70 ఏళ్ల సంవత్సరాలు. అంత వయసులో కూడా రోజుకి 20 గంటలు కష్టపడి ఆ రామాయణానికి తెలుగులో వ్యాఖ్యానం రాశారు. అందులో భాగంగానే మీరు చూస్తున్న ఈ శృంగి పర్వతం మీదే బాలకాండకు వ్యాఖ్యానం రాశారు. ఇది వారి తపోక్షేత్రం. ఇక్కడ ఎన్నో సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేసుకున్నారు. ఇక్కడికి ఎలా చేరుకోవాలి అంటే, ఆలయం నుంచి మీరు బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్ తీసుకుంటే తిరుపతి రోడ్డులో కొంచెం ముందుకు వెళితే ఎడం చేతి వైపు ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ వారిది హరితా రిసార్ట్ కనబడుతుంది. ఆ పక్క సందులో నుంచి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ గుట్ట పైకి వెళ్ళాలి. కానీ కారు మీకు పూర్తిగా ఆ పైన ఆశ్రమం వరకు వెళ్ళలేదు, ఎందుకంటే ఇదంతా కూడా కచ్చా రోడ్డు. దీన్ని మొట్టమొదట్లోనే మీరు కారు ఆపేసుకుని నడక ద్వారా పైకి చేరుకోవచ్చు. రండి, పైకి వెళ్ళి మనం వాల్మీకి ఆశ్రమాన్ని చూద్దాం. ఇక్కడ ప్రకృతి చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూరా కూడా పచ్చని చెట్లు, పెద్ద పెద్ద పర్వతాలు. అంతేకాదు, మీరు ఈ ఆశ్రమం నుంచి ఒంటిమిట్ట కోదండ రామాలయాన్ని మీరు మొత్తం చూడవచ్చు.
మీరు ఒంటిమిట్ట వచ్చినప్పుడు తప్పకుండా వీరు తపస్సు చేసుకున్న ఈ ప్రదేశానికి రండి. దీని యొక్క లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ ప్రదేశాన్ని చూడాలి అంటే ప్రత్యేకమైన సమయం అంటూ ఏమీ లేదు. ఏదైనా పర్వదినాల్లో కానీ ప్రత్యేక రోజుల్లో వీరి వంశస్థులు ఇక్కడ తలుపు తీసి పూజలు చేస్తూ ఉంటారు. అలా వావిలికొలను సుబ్బారావు గారు చెన్నైలో ఆగస్టు 1, 1936 సాయంకాలం బ్రహ్మరంధ్రం ఛేదించుకుని శ్రీరామచంద్రునిలో ఐక్యమైపోయారు. దీని గురించి వారు 3 రోజుల ముందు నుంచే శిష్యులను హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ వాల్మీకి ఆశ్రమంలో వావిలికొలను సుబ్బారావు గారి విగ్రహం ఉంది. దీన్ని వారి శిష్యుడు దాసశేషస్వామి వారు ప్రతిష్ఠింపజేశారు. కోదండరామస్వామి ఆలయం నుంచి మనకి ఈ వాల్మీకి ఆశ్రమం దూరంగా ఇలా చిన్న కొండ మీద కనబడుతుంది. చూసారా? ఇదిగోండి ఇలాగా. మీకు గుర్తుందో లేదో, రామ్ శరణ్ మహారాజ్ గారి జీవిత చరిత్ర చెప్పుకునేటప్పుడు ఈ వావిలికొలను సుబ్బారావు గారి ప్రస్తావన వచ్చింది. ఎలా అంటే 1926లో వీరే రామ్ శరణ్ మహారాజ్ గారికి స్వయంగా తారక మంత్రాన్ని ఉపదేశించారు కూడా. అంటే వారికి వీరు గురువు. అంతేకాదు, స్వప్నంలో ఈ సుబ్బారావు గారు చాలా ముఖ్యమైన ఆదేశాలు కూడా ఇచ్చారు రామ్ శరణ్ మహారాజ్ గారికి. ఇంతటి మహాకవులు, మహా రామభక్తులు, మహాయోగి అయినటువంటి వావిలికొలను సుబ్బారావు గారి గురించి వాళ్ళు మనం చెప్పుకుని తరించిపోయాం. తప్పకుండా మీరు ఈసారి ఒంటిమిట్ట వెళ్ళినప్పుడు ఈ వాల్మీకి ఆశ్రమాన్ని కూడా దర్శించి పునీతులు కండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఆ సీతారామచంద్ర స్వామి యొక్క ఆశీస్సులు, అలాగే వావిలికొలను సుబ్బారావు గారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.